హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మైండ్ మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. భర్త పార్థివ దేహం ముందు కూర్చొని గుండెలు అవిసేలా రోదిస్తున్న అహల్య దగ్గరికి తన రెండో కూతురు దీప్తి వచ్చి, ఊరుకోమ్మా, ఎంత ఏడ్చినా నాన్న తిరిగి రాలేడు కదా అని ఓదార్చి తల చెవిలో ఏదో విషయం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కూతురు చెప్పిన మాటలకు అంత బాధలోనూ అహల్యకు నవ్వొచ్చింది. ఇప్పటికైనా ఆ రోజు నేను చెప్పింది నిజమని నమ్ముతారా అని అహల్య మళ్ళీ బోర్ను ఏడవసాగింది. రాఘవ పోయిన విషయం కాసేపట్లోనే బంధువులందరికీ తెలిసి ఒక్కొక్కరిగా వస్తూ రాఘవ పార్థివ దేహాన్ని చూసి అహల్యను పరామర్శిస్తున్నారు. అలా కాసేపటికి రాఘవ దగ్గరి బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు ఇలా రావాల్సిన వాళ్ళంతా రావడంతో రాఘవ అంత్యక్రియలకు కావలసిన ఏర్పాట్లు మొదలయ్యాయి. తన భర్త ఇక ఇంకెప్పటికీ కనిపించడని తదేకంగా రాఘవనే చూస్తున్న అహల్యకు దూరంగా ఎవరో అంటున్న మాటలు చెవిన పడ్డాయి. కొడుకు రాకుండానే రాఘవ అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నట్టున్నారు, మరి తలకొరువు ఎవరు పెడతారట అని. ఆ మాటలు విన్న అహల్య దుఃఖం రెట్టింపైంది. నేను ఆ రోజు ఏదైతే అన్నానో అదే నిజమైందని సంతోషంగా ఉన్నా ఈ విషయంలో ఓ తండ్రిగా తన భర్త కోరిక నెరవేరకుండానే వెళ్ళిపోతున్నందుకు బాధపడింది. అలా కాసేపట్లో రాఘవ అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఇంటికి తిరిగొచ్చి భర్త ఫోటో ముందు దీపం వెలిగిస్తున్న అహల్యకి భర్త ఫోటోలో కొడుకు ఆకారం కనిపించినట్టు అనిపించడంతో వెనుకకి తిరిగి చూసింది. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో భ్రమపడ్డానని అనుకుంది. అలా అహల్య భర్త పోయి అప్పటికే ఐదు రోజులైంది. భర్తకి తలకొరి పెట్టిన అల్లుడే అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటున్నాడు. భర్త దశదిన కర్మ వరకైనా నా కొడుకు వస్తాడని ఆశగా ఎదురుచూసిన అహల్య ఆశలు నీరు కారిపోయాయి. భర్త దశదిన కర్మ వరకు కూడా కొడుకు రాలేదు. కార్యక్రమాలన్నింటినీ అహల్య అల్లుడే దగ్గరుండి జరిపించాడు. దశదిన కర్మకొచ్చిన బంధువులంతా ఒక్కొక్కరిగా వెళ్ళిపోయి ఇంట్లో అహల్య పెద్ద కూతురు శైలు, తన భర్త వేణు, రెండో కూతురు దీప్తి ఉన్నారు. రాఘవ పోయి పదిహేను రోజులైంది. అప్పటికి వాళ్ళొచ్చి పదిహేను రోజులు అవడంతో శైలు వేణులిద్దరూ, మేమిక బయలుదేరుతామమ్మా, దీప్తి అమ్మని జాగ్రత్తగా చూసుకో అని జాగ్రత్తలన్నీ చెప్పి కూతురు అల్లుడు తమ ఇంటికి వెళ్ళిపోయారు.
శైలు వేణులు వెళ్ళిపోయిన కొద్దిసేపటికే అహల్య కొడుకు కొడుకు అభి దగ్గరుండి ఫోన్ వచ్చింది. నాన్న పోయినప్పుడు రాలేకపోయాను. నాన్న అంత్యక్రియలే నేను లేకుండా జరిగాయి. అంతా అయిపోయాక ఇప్పుడు వచ్చి నేను మాత్రం చేసేదేముందని రాలేదమ్మా. నువ్వేం కంగారు పడకు. ఇంతకాలం మా కోసం నువ్వు ఆ పని ఈ పని చేసి కష్టపడింది చాలు. ఉన్న ఇంటి నమ్మి రెండో అక్క పెళ్లి చేసి నా దగ్గరికి వచ్చేయమ్మా, హాయిగా ఉండొచ్చు అన్నాడు. కొడుకు మాట్లాడుతున్న ఒక్కో మాట తన గుండెలో తూటాలా పేలుతుంటే తన్నుకొస్తున్న ఆవేశాన్ని అదుపు చేసుకుంటూ ఇంకా ఇలాంటి వాడితో మాటలేంటి అని ఫోన్ కట్ చేసింది. ఏమైందమ్మా, తమ్ముడు ఏమన్నాడు? నాన్న పోయినా రాలేకపోయానని బాధపడుతున్నాడా? వీలు చూసుకొని వస్తానని చెప్పాడా అమ్మా అని చిన్న కూతురు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అహల్య, అమ్మ దీప్తి, చాలా తలనొప్పిగా ఉంది, కాసేపు పడుకుంటానమ్మా అని తన గదిలోకెళ్ళి బెడ్పై వాలిపోయింది. కొడుకు అభి మాట్లాడిన మాటలే పదే పదే గుర్తొచ్చి అహల్యకు తల పగిలిపోతుంది. ఇలాంటి వాడినా నాకు కొడుకు కావాలి కొడుకు కావాలని నాతో గొడవకు దిగి మరీ కొడుకుని కన్నది, వీడి వల్ల ఆయన ఏం సుఖపడ్డాడని అనుకుంటూ తనకే తెలియకుండా కళ్ళ నుంచి దారల్లా కారుతున్న నీటిని చీరుకొంగుతో తుడుచుకుంటూ తన కొడుకు అభి విషయంలో భర్తతో గొడవ పడిన విషయం గుర్తొచ్చి ఒకసారిగా గతమంతా కళ్ళ ముందు కదలాడింది అహల్యకి. అహల్య భర్త రాఘవ ఓ ప్రైవేట్ బ్యాంకులో క్లర్క్గా పనిచేసేవాడు. అహల్య రాఘవ దంపతులకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టాక అహల్య నేనిక పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటానని భర్తతో చెప్తే అందుకు రాఘవ, మనకిద్దరూ ఆడపిల్లలే, మగపిల్లలు లేకుంటే ఎలా? ఈసారి ఖచ్చితంగా మనకు బాబు పుడతాడు, ఆ తర్వాత ఆపరేషన్ చేయించుకుందు కానీ అహల్య అన్నాడు. భర్త మాటలకి అహల్య, ఏంటి ఇంకొకరా? ఇప్పటికే మనకిద్దరు పిల్లలు, మన కుటుంబ పరిస్థితికి వాళ్ళని పెంచి పోషించడం ఎక్కువ, అలాంటిది మళ్ళీ ఇంకొకరు అంటారేంటి? అయినా ఈసారి మగపిల్లాడు పుడతాడని ఏంటి గ్యారంటీ? అయినా మగపిల్ల లేకుంటే ఇప్పుడు మనకొచ్చే నష్టం ఏంటి అడిగింది. భార్య మాటలకు రాఘవ, ఆడపిల్లలు పెళ్లి చేసుకుని ఎప్పటికైనా ఓ ఇంటికి వెళ్ళేవాళ్ళే. అదే అబ్బాయి అయితే పెళ్లి చేసుకొని మనతో పాటే ఉండిపోతాడు. వాడిని పెంచి పెద్ద చేసి చదువు చెప్పిస్తే వృద్ధాప్యంలో మనకు తోడుగా ఉంటాడు. పైగా నీకు తెలుసు కదా, మా కుటుంబంలో అసలు మగపిల్లలే లేరు. మా అన్నయ్య కూడా ఇద్దరు ఆడపిల్లలే. మనకు కూడా కొడుకు పుట్టకపోతే మా వంశం ఏం కావాలి అన్నాడు రాఘవ.
అందుకు అహల్య, ఏ ఆడపిల్లలైతే వంశానికి వారసులు కాలేరా? వద్దండి, నేను ఇంకా పిల్లలను కనలేను, ఆపరేషన్ చేయించుకుంటాను. మన ఇద్దరి ఆడపిల్లలకు ఏ లోటు లేకుండా పెంచి పెద్ద చేయాలంటేనే చాలా భయంగా ఉంది. మళ్ళీ ఇంకొకరంటే నాకు ఇష్టం లేదని భర్తతో వాదించింది అహల్య. భార్య మాటలకు విసిగెత్తిన రాఘవ, ఓ కుటుంబ భారమంతా నువ్వే మోస్తున్నట్టు మాట్లాడుతున్నావేంటి? సంపాదించేవాని నేను చెప్తున్నాను, మనకీసారి కొడుకు పుడతాడు, నువ్వు ఆపరేషన్ చేయించుకోవడానికి నేను ఒప్పుకోను అన్నాడు. భర్త ఆవేశానికి తను ఏమాత్రం తీసిపోకుండా, కొడుకు పుట్టినంత మాత్రాన మనల్ని ఉద్ధరిస్తాడని ఏంటి నమ్మకం? ఈ రోజుల్లో ఎంతమందిని చూడట్లేదు. కడుపున పుట్టిన కొడుకులుండి కూడా ఎవరూ లేని వాళ్ళలా బ్రతుకుతున్న వాళ్ళని. వాడు పుట్టి మనల్ని ఏదో ఉద్ధరిస్తాడని ఆశపడితే అంతే, రెక్కలొచ్చాక వాడి దారి వాడు చూసుకుని వెళ్ళిపోవడమే తప్ప మనల్ని పట్టుకుని ఉంటాడనుకుంటున్నారా? అడిగింది అహల్య ఆవేశంగా. అందుకు రాఘవ, మనల్ని ఉద్ధరించకున్నా కనీసం నాకు తలకొరి పెట్టి పున్నావ నరక నుండైనా తప్పిస్తాడు కదా అహల్య అన్నాడు. మాట మాట అనుకుని కుటుంబంలో కలతలు తెచ్చుకోవడం ఎందుకు అని ఓ నాలుగు రోజులు మాట్లాడకుండా ఉంటే భర్త తన దారికి వస్తాడని పంతం పట్టి కూర్చుంది. అయినా రాఘవలో ఎటువంటి మార్పు లేదు. ఇదే విషయం అహల్య తన పుట్టింటి వాళ్ళకి చెప్పి బాధపడింది. వాళ్ళు కూడా రాఘవనే సమర్థించడంతో అహల్య ఇక చేసేదేమీ లేక ఆపరేషన్ని వాయిదా వేసుకుని ఆ తర్వాత మూడు నెలలకి గర్భవతి కావడం, ఈసారి మగపిల్లాడు పుట్టడం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి. ఇద్దరు పిల్లలు చాలు, ఇక పిల్లలొద్దు అని భర్తతో పోట్లాడిన అహల్య పుట్టిన బాబుని తన చేతుల్లోకి తీసుకుని మురిసిపోయింది. నేను చెప్పానా నేను చెప్పానా ఈసారి ఖచ్చితంగా మనకి బాబే పుడతాడని, చూడు ఎంత ముద్దుగా ఉన్నాడో అని తన కొడుకుని చూసుకుంటూ రాఘవ తెగ మురిసిపోయాడు. అలా రాఘవ పిల్లలు పెరిగి పెద్దయ్యి స్కూలుకి వెళ్ళే వయసు రావడంతో అందరినీ స్కూల్లో జాయిన్ చేశారు. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసినప్పటి నుంచి అహల్య తన భర్తకు వచ్చేది అంతంత మాత్రం జీతమేనని రోజంతా మెషిన్ కుట్టడం, సాయంత్రం పిల్లలకి ట్యూషన్స్ చెప్పడం చేస్తుండేది. అయినా భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి సంపాదించగా వచ్చిందంతా ఇంటి ఖర్చులకు, పిల్లల స్కూల్ ఫీజులకే సరిపోయేది. అలా కాలం గిరున తిరిగి అహల్య రాఘవ దంపతుల పెద్ద కూతురు శైలుది పదవ తరగతి పూర్తయి కాలేజీలో చేరింది. ఆ తర్వాత రెండో కూతురు దీప్తి కొడుకు అభి తమ పాఠశాల చదువుని పూర్తి చేసుకుని కాలేజీలో చేరారు. అలా శైలుది డిగ్రీ పూర్తి కాగానే మంచి సంబంధం ఒకటి అవడంతో పెళ్లి చేసి అత్తారింటికి పంపించారు. దీప్తి డిగ్రీ చదువుతుంది. అభిది ఇంటర్ పూర్తయి ఇంజనీరింగ్ చదవాలని ఎంసెట్ పరీక్ష రాశాడు. అందులో ర్యాంక్ వచ్చిన కాలేజీ ఫీజులని, పుస్తకాలని బోలెడు డబ్బు ఖర్చు అవుతుంది. అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకొస్తాం? శైలుని శైలుకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించినప్పటి నుండి చేతిలో చిల్లి గవ్వ లేకుండా అయ్యింది. దీప్తి కూడా పెళ్ళికి ఎదుగుతుంది. ఇప్పటి నుంచి దాని పెళ్లి కోసం కూడా ఎంతో కొంత కూడబెట్టాలి కదా అని అహల్య తన భర్త రాఘవతో అంటే, ఎలాగోలా ఓ నాలుగు సంవత్సరాలు కష్టపడితే ఆ తర్వాత వాడికి మంచి ఉద్యోగం వస్తుంది, మన బాధలన్నీ తీరిపోతాయి అహల్య, అభిని ఇంజనీరింగ్ చదివిద్దాం అని రాఘవ అహల్యకు నచ్చ చెప్పాడు. అలా చూస్తుండగానే నాలుగు సంవత్సరాలు గడిచి అభిది ఇంజనీరింగ్ పూర్తయింది. ఇక నా కొడుక్కి ఉద్యోగం రావటమే ఆలస్యం, మా సమస్యలన్నీ తీరిపోతాయి అనుకున్నాడు రాఘవ. అలా ఓ నెల రోజులు గడిచాక కొడుకుకి ఉద్యోగం వచ్చిందని శుభవార్త ఎప్పుడు చెప్తాడా అని ఎదురు చూస్తున్న రాఘవకి తన కొడుకు అభి మాటలకు గుండెల్లో బాంబు పేల్చినంత పనైంది. నాన్న, ఇండియాలో ఎంత పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చినా నెలకి ఇరవై వేలు ముప్పై వేలు కంటే ఎక్కువ జీతం రాదు. ఓ రెండు సంవత్సరాలు అమెరికాలో ఎంఎస్ చేశానంటే అక్కడే మంచి ఉద్యోగం వస్తుంది, డాలర్లలో జీతం, మన కష్టాలన్నీ తీరిపోతాయి అన్నాడు. కొడుకు మాటలకి షాక్ అయిన రాఘవ, ఏంటి అమెరికాలో చదువుకుంటావా? నిన్ను అమెరికాకి పంపించడం అంటే మాటలా? అంత డబ్బు నేను ఎక్కడి నుండి తీసుకురానురా? మన కుటుంబ పరిస్థితి నీకు తెలియందా అభి? నిన్ను ఇంజనీరింగ్ చదివించడమే ఎక్కువ, అలాంటిది ఇంకా అమెరికాకి వెళ్తానంటావేంటి? నేను చేసే ప్రైవేట్ ఉద్యోగానికి అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకురాను అన్నాడు. అందుకు అభి, నాన్న ఎలాగోలా డబ్బు సర్ది ఓ రెండు సంవత్సరాలు ఆగితే చాలు, మన బాధలన్నీ తీరిపోతాయి, మన ఇంటి రూపురేఖలే రూపురేఖలు మన జీవితాలే మారిపోతాయి. ప్లీజ్ నాన్న ఏదో ఒకటి చేయండి అని కొడుకు బ్రతిమిలాడుతుంటే రాఘవకి ఏం చేయాలో అర్థం కాలేదు. పోనీ అప్పో సప్పో చేద్దామన్నా అభికి ఉద్యోగం వచ్చి అప్పును తీర్చేదాకా వడ్డీ పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది. పోనీ ఎలాగోలా ధైర్యం చేసి పంపుదామన్నా అందుకీసారి అహల్యను ఒప్పించడం నా వల్ల కాదు. సరే ఏదో ఒకటి చేద్దాంలే అనుకుని ముందు రాఘవ తన భార్యను ఒప్పించే పనిలో ఉన్నాడు.
అహల్య, ఒక రెండు సంవత్సరాలే కదా, మన సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పు చేసి వాడు కోరుకున్నట్లు అమెరికాకి పంపిద్దాం అని అడిగాడు. అందుకు అహల్య, మరి దీప్తికి పెళ్ళెలా చేద్దామనుకుంటున్నారు? మొదటి ఉన్నదంతా వాడి చదువుకే పెట్టారు, ఇంకా ఏం మిగిలిందని అడిగింది అహల్య. అందుకు రాఘవ, మరో మూడు సంవత్సరాల్లో నేను రిటైర్డ్ అవ్వబోతున్నాను కదా, పెన్షన్ రాకున్నా పీఎఫ్ డబ్బులు ఎంతో కొంత చేతికొస్తాయి, వాటితో మన దీప్తి పెళ్లి చేద్దాం. వాడిని అమెరికాకు పంపించడానికి చేసిన అప్పులన్నీ వాడికి ఉద్యోగం వచ్చాక వాడే తీర్చేస్తానులే అన్నాడు రాఘవ. వద్దండి, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, అంత డబ్బు సర్దడం కుదరదని ఇక్కడ ఏదో ఒక ఉద్యోగం చేసుకోమని చెప్పండి అని అహల్య అన్నా కూడా వినకుండా తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేసి మరీ కొడుకుని అమెరికాకు పంపించాడు. అభి అమెరికాకు వెళ్ళినప్పటి నుండి రెండు సంవత్సరాలు ఎప్పుడు గడుస్తాయా, కొడుకుకి ఉద్యోగం వచ్చి డబ్బులు ఎప్పుడు పంపిస్తాడా అని రాఘవ ఎదురుచూశాడు. అలా రెండు సంవత్సరాలు గడిచి అమెరికాలో అభి చదువు పూర్తయింది. ఇక ఉద్యోగం రావటమే ఆలస్యం. నా కొడుకు డబ్బులు పంపిస్తాడు, వాటితో వాడిని అమెరికాకు పంపించడానికైనా అప్పులన్నీ తీర్చి నా కూతురు పెళ్లి కూడా చేయొచ్చు అనుకున్నాడు రాఘవ. అలా మూడు నెలలు గడిచాక కొడుకుకి ఉద్యోగం వచ్చిందని వార్త విని అహల్య రాఘవ దంపతులు చాలా సంతోషించారు. అభికి ఉద్యోగం వచ్చి ఆరు నెలలు గడిచినా కొడుకు డబ్బు పంపలేదు. కొత్తగా ఉద్యోగంలో చేరాడు, వాడి ఇబ్బందులు వాడికుంటాయి, అడగడం ఎందుకు, వాడే పంపిస్తాడులే అని ఎదురు చూశారు. ఈలోగా రాఘవ రిటైర్డ్ అయ్యి పీఎఫ్ డబ్బులు చేతికి రావడంతో అహల్య, కూతురు పెళ్లి చేద్దామండి, పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఎన్ని రోజులని ఇలా ఇంట్లో పెట్టుకుంటాం అంటే, రేపో మాపో మన అభి డబ్బులు పంపుతాడు కదా అహల్య, ఆ డబ్బులతో మన దీప్తి పెళ్ళి ఘనంగా జరిపించవచ్చు. ముందు మన అభికి అభిని అమెరికాకు పంపించడానికి చేసిన అప్పులకి వడ్డీ పెడుతుందని తన పిఎఫ్ డబ్బులతో అప్పులన్నీ తీర్చేశాడు. చేతిలో చిల్లి గవ్వలేదు. రిటైర్డ్ అయ్యాడు కాబట్టి నెలలా వచ్చే జీతం డబ్బులు కూడా లేక ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. అప్పటికే డిగ్రీ పూర్తయి రెండు సంవత్సరాలైన దీప్తి గ్రూప్ పరీక్షలు రాసి గవర్నమెంట్ ఆఫీసులో ఆఫీసు స్థాయి ఉద్యోగం సంపాదించింది. కూతురికి ఉద్యోగం రావడంతో అహల్య రాఘవ దంపతులు ఊపిరి పీల్చుకున్నారు. కొడుక్కి ఉద్యోగం వచ్చి అప్పటికే దగ్గర దగ్గరగా సంవత్సరం కావస్తున్నా అభి ఒక్క పైసా కూడా పంపించలేదు.
దీప్తికి సంబంధాలు వస్తుండటంతో పెళ్లి చేయాలని కొడుకుని డబ్బులు పంపించమని అడుగుదామని ఫోన్ చేసి, మీ అక్కకి సంబంధాలు వస్తున్నాయి రాబీ, నా పిఎఫ్ డబ్బులతో నిన్ను అమెరికాకు పంపించడానికి చేసిన అప్పులన్నీ తీర్చేశాను, అందుకని నువ్వు డబ్బు పంపిస్తే అడిగాడు రాఘవ మెల్లగా. అందుకబి, నాన్న మీ దగ్గర ఒక విషయం దాచాను, రోజు ఫోన్ చేసి నేనే చెప్దామనుకుంటున్నాను, కానీ మీరు ఏమంటారో ఏమోనని చెప్పలేదు. నెల క్రితమే నాతో పాటు అమెరికాలో చదువుకున్న రీచా అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కొత్తగా పెళ్ళైంది కదా, ఇంటి రెంటులు సామాన్ల ఖర్చులకు ఇప్పటి వరకు నా దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. అందుకని ఇప్పుడప్పుడే డబ్బు పంపించడం కుదరదు నాన్న అన్న కొడుకు మాటలు విన్న రాఘవ షాక్ అయ్యి ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోయాడు. చాలాసేపటి నుంచి భర్తలో ఎలాంటి చలనం లేకపోవడం గమనించిన అహల్య, ఏమైందండి, మన అభి ఏమన్నాడు అడిగింది. విషయం ఇది అని భార్యతో చెప్పకుండా రాఘవ చాలాసేపటి వరకు షాకులో అలాగే ఉండిపోయాడు. విషయం ఏంటో చెప్పకుండా అలా ఉంటే నాకు ఎలా తెలుస్తుంది అని చాలాసార్లు అహల్య అడగడంతో ఆ షాక్ నుండి తేరుకుని రాఘవ విషయం ఇది అని భార్యకు చెప్పాడు. అహల్యకి మండిపోయింది. ఇక్కడ మనం ఇంత ఇబ్బందుల్లో ఉంటే వాడికి పెళ్లి కావాల్సి వచ్చిందా, అది కూడా మనకు ఒక మాట అయినా చెప్పకుండా. కొడుకు కొడుకు అని తెగ ఆరాటపడ్డారు కదా, మనల్ని ఉద్ధరించడానికి పుట్టాడని సంబరపడ్డారు కదా, ఇప్పుడు ఏమైంది అని అహల్య భర్తను నిలదీయడంతో రాఘవ మొహం చిన్నబోయింది. అలా మరో ఆరు నెలలు గడిచినా కొడుకు డబ్బు పంపించలేదు. ఇక మీదట పంపిస్తాడనే ఆశ కూడా అహల్య రాఘవ దంపతులకి లేదు. కూతురికి పెళ్లి చేయకుండా ఇంట్లో పెట్టుకుని తన సంపాదనతో బ్రతుకుతున్నాడని రాఘవకి బాధ అనిపించింది. అలా ఆ బాధలోనే ఓ రోజు రాఘవ గుండెపోటుతో కాలం చేశాడు. దీప్తి తన తమ్ముడికి ఫోన్ చేసి తండ్రి విషయం చెప్పడంతో ఇప్పటికిప్పుడు ఇండియాకి రావడం అంటే కుదరని పని అని, ఆ కార్యక్రమాలన్నీ మీరే కానివ్వండి, పదకొండవ రోజు వరకు నేను వస్తానులే అని ఫోన్ పెట్టేశాడు. అదే విషయం తండ్రి పార్థివ దేహం వద్ద రోదిస్తున్న తల్లికి చెవిలో చెప్పడంతో అహల్య అదోలా నవ్వుకుంది. మనకి తలకొరివి పెట్టడానికైనా రేపు మనకు కొడుకు ఉండాలని వద్దంటున్న బలవంతంగా నన్ను ఆపరేషన్ చేయించుకోనివ్వలేదు. ఇప్పుడేమైంది? కడుపున పుట్టిన కొడుకుండి కూడా అల్లుడు తలకొరివి పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందని అహల్య బాధపడింది.
అమ్మా అమ్మా ఇప్పుడెలా ఉంది అని పిలిచిన దీప్తి పిలుపుకి ఉలిక్కి పడి గత నుండి తేరుకుని లేచి కూర్చుంది అహల్య. ఇప్పుడు కాస్త పర్వాలేదమ్మా దీప్తి అని కూతుర్ని దగ్గర తీసుకుంది. ఆ తర్వాత నెల రోజులకి దీప్తిని ఏదో పెళ్ళో చూసి ఇష్టపడ్డానని, మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని తమ దూరపు బంధువుల అబ్బాయి అయిన ఆదిత్య తన తల్లిదండ్రులతో వచ్చి అడిగితే అహల్య ఆదిత్య తల్లిదండ్రులతో మాట్లాడి నేను కట్నం ఇచ్చే పరిస్థితులు లేనని చెప్పి బాధపడింది. అందుకు అబ్బాయి వాళ్ళు మాకు పైసా కట్నం వద్దు, అమ్మాయిని మా ఇంటికి కోడలుగా పంపిస్తే అదే చాలు, మిగతా అన్నీ మేమే చూసుకుంటాం అన్నారు. అలా దీప్తి ఆదిత్యల పెళ్లి జరిగింది. ఆ తర్వాత తల్లిని ఒకదాన్నే అలా ఒంటరిగా వదిలేయలేక దీప్తి తన భర్త ఆదిత్య అత్తమామలతో మాట్లాడి వారిని ఒప్పించి తల్లిని తనతో పాటు తీసుకెళ్ళింది. మరి ఇదండి ఈరోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో ముందుంటాను. Thanks for listening.